Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. శివాజీ విగ్రహం కూలిన ఘటనకు సంబంధించి ప్రధానమంత్రి modi గారు ఒక కామెంట్ చేశారు. అయితే ఏంటి, ఏం కామెంట్ చేశారు, దానికి సంబంధించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మహారాష్ట్రలో ఛత్రపతి శివాజీ భారీ విగ్రహం కూలిపోయిన ఘటనకు సంబంధించి విపక్షాలు తీవ్ర నిరసన కూడా వ్యక్తం చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ ఘటన పైన తాజాగా ప్రధానమంత్రి modi క్షమాపణ కూడా తెలియజేశారు. నేను ఇక్కడ దిగిన వెంటనే విగ్రహం కూలడం పైన కూడా శివాజీకి క్షమాపణ చెప్పాను. ఈ ఘటన వల్ల నాకు చాలా బాధకు గురయ్యానని అందరికి కూడా క్షమాపణలు తెలియజేస్తున్నానంటూ కూడా వెల్లడించారు. ఆయన ఛత్రపతి శివాజీ మహారాజును తన దైవంగా భావించేవారు. ఈ ఘటన తీవ్ర వేదనకు కూడా గురి చేసిందని, నా తల వంచి నేను వారికి క్షమాపణలు చెబుతున్నానంటూ కూడా ఆ దైవం కంటే గొప్పది ఏమీ లేదు అని కూడా modi మాట్లాడారు. అయితే ఈరోజు మహారాష్ట్రలోని ఆ పాల్ఘర్లో పర్యటించినటువంటి ఆయన పర్యటించారు. ఆ సందర్భంగా ఆయన ఈ విధంగా స్పందించారనమాట. అలాగే ఛత్రపతి శివాజీ విగ్రహం ఏదైతే ఉందో కొద్ది రోజుల క్రితం కూలిపోయిన విషయం మనందరికీ తెలిసిందే. ముప్పై ఐదు అడుగుల ఎత్తున్నటువంటి ఈ విగ్రహం గత ఏడాది డిసెంబర్ నాలుగున నౌకాదళ దినోత్సవం సందర్భంగా కూడా ప్రధానమంత్రి modi ఆవిష్కరించారు. రాష్ట్రంలో కురిసినటువంటి వర్షాల కారణంగానే విగ్రహం కూలినట్టుగా కూడా భావిస్తున్నామని, అసలు కారణాలు నిపుణులు త్వరలోనే వెల్లడిస్తారని కూడా అధికారులు తెలియజేశారు. తొమ్మిది నెలలు కూడా పూర్తి కాకుండానే విగ్రహం కూలిపోవడం పట్ల విపక్ష పార్టీలు కూడా మండిపడుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వానికి ప్రచారం మీద ఉన్నటువంటి దృష్టి నాణ్యత మీద లేదనేసి కూడా విపక్షాలు అయితే దుయ్యపడుతున్నాయి. ఏది ఏమైనా సరే ఇప్పటికే చాలా రకాలుగా మనం చూసినట్లయితే అనేక సందర్భాల్లో అనేక చోట్ల కూడా మొన్న ఎయిర్పోర్ట్లో వాటర్ లీకేజ్, మళ్ళీ అలాగే రామ మందిరంలో కూడా వాటర్ లీకేజ్ అని ఇలా రకరకాల ప్లేసుల్లో కూడా రకరకాల ఇటువంటివన్నీ జరుగుతూనే ఉన్నాయి. ఏది ఏమైనా సరే ఇక్కడ నాణ్యత లోపిస్తుంది అనేది కూడా మనకు చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఇకనైనా దీనిపైన కొంత ప్రభుత్వం వేగంగా చర్యలు తీసుకొని ప్రజలకు మంచి సేవను అందించాలి. పెత్తందారులకు మాత్రమే కాంట్రాక్ట్లు ఇచ్చి మిగతా వారిని తొక్కే విధంగా, అంటే ఒకరికే కొమ్ము కాయకుండా ప్రజలు అందరినీ సమానంగా, చిన్న పెద్ద తేడా లేకుండా అందరికి కూడా సమానంగా చూసే విధంగా కూడా ప్రధానమంత్రి modi గారు చూసుకోవాలి. అన్ని రాష్ట్రాలను కూడా అభివృద్ధి పథంలో తీసుకెళ్ళాలి. అలాగే దేశాన్ని కూడా అభివృద్ధి పథంలో తీసుకెళ్లాలని కోరుకునే ప్రతి ఒక్కరు కూడా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని modi గారికి సంబంధించిన వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.